ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాతి రాజా యోగి రాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. ఈరోజు బాబాగారు మన కోసం పంపిస్తున్న సందేశం ఏంటంటే, ఈ కొత్త సంవత్సరం క్యాలెండర్లో నీ పుట్టినరోజు నాడు తాకు, నీ గురించి ఒక నిజం చెప్తాను, వెంటనే తెలుసుకోమని బాబాగారు అంటున్నారండి. బాబాగారి సందేశం వినడానికన్నా ముందు గురువుగారి గురించి చాలామంది అడుగుతున్నారండి. ఈ గురువుగారు చాలా అనుభవజ్ఞులు, చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుంది. మీరు ఎక్కడెక్కడో తిరిగి ఎంతోమంది చెప్పిన దాన్ని విని అలసిపోయి ఉంటారు. కానీ ఒక్కసారి గురువుగారిని సంప్రదించి చూడండి, మీకు అక్షరాల జరిగింది జరగబోయేదే చెప్తారు. మీ సమస్యకి పరిష్కారాన్ని తప్పకుండా చూపిస్తారు. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జాతకం చెప్పబడును. గురువుగారి పేరు శివరామరాజు గారు. ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 8519906851. వ్యాపారం, ఉద్యోగం, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతాన సమస్యలు, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, సంతాన సమస్యలు, ఆరోగ్య సమస్యలు, లక్ష్మీ శాంతి, ధనశాంతి లేకపోవట, మీకు ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చేయబడును. ధనవశీకరణం, స్త్రీ వశీకరణం, పురుష వశీకరణం 100% చేయబడును. బాబాగారి సందేశం గురించి చూస్తే కొద్ది రోజుల్లోనే 2024 సంవత్సరం ముగిసిపోనుంది. 2025 సంవత్సరమైనా బాగుండాలి, ఆ సంవత్సరమైనా నా కష్టాలు తీరిపోవాలని కోరుకునే వ్యక్తి అంటూ ఎవరు లేరు. నువ్వు నా బిడ్డవి, నువ్వు ఏ క్షణం ఏమి కోరుకుంటావో నాకు తెలియకుండా ఉంటుందా చెప్పమ్మా. ఈ సంవత్సరం అంతా కూడా కష్టాలతోనే గడిచిపోయింది. ఎక్కడ చూసినా నష్టాలు, కష్టాలు, ఆరోగ్యపరంగా బాధలు, ఇవే కదా బాబా నాకున్నాయి. వచ్చే సంవత్సరమైనా నాపై కరుణ చూపిస్తావా, వచ్చే సంవత్సరమైనా నేను బాగుంటానా అని చెప్పి నువ్వు వేడుకోవడం నాకు తెలుసమ్మా. ఈ కొత్త సంవత్సరం క్యాలెండర్లో ఏ రోజైనా సరే, ఏ నెల అయినా సరే నీ పుట్టినరోజుని ఒక్కసారి తాకి నేను చెప్పబోయేదానిని విను. ఇకపోతే నీకు మొదట వేధిస్తున్న సమస్య ఆర్థిక సమస్య. ఎంత సంపాదించినా కూడా డబ్బు కనిపించట్లేదు, ఆర్థికంగా చాలా ఇబ్బందిగా ఉంది బాబా అని చెప్పి అనుకుంటూ ఉన్నావు. ఆర్థికంగా నువ్వు సంపాదించేది నీకు సరిపోవట్లేదు అని చెప్పి బాధపడుతున్నావు. వాళ్ళు చూడు అసలు ఎంత సంపాదిస్తున్నారో, ఎంత హాయిగా ఉంటున్నారో, అలాంటి జీవితం నాకు ఎప్పుడు అనుగ్రహిస్తావు బాబా అని వేడుకోవడం కూడా తెలుసమ్మా. ఏ జన్మలో ఏ పాపం చేశానో ఇప్పుడు ఈ బాధలు అనుభవిస్తున్నాను అని నువ్వు తిట్టుకోవడం కూడా తెలుసు. కానీ ఒక్కొక్కసారి మనం మన కర్మఫలాన్ని అనుభవించక తప్పదు. నీకు ఇంతకు ముందే ఎన్నోసార్లు చెప్పాను, కర్మానుసారంగా కొన్ని కొన్నిసార్లు ఇబ్బందులు తప్పవని. కానీ ఆ కర్మని కూడా తగ్గించి ఇస్తున్నాడు ఈ బాబా నీకు. ఈ 2025 సంవత్సరం ఆర్థికంగా నీకు చాలా బాగుంటుంది. నువ్వు దేని గురించి దిగులు పడవలసిన అవసరం లేదు. నువ్వు అనుకున్న దానికన్నా ఒక రూపాయి ఎక్కువగానే కూడబెట్టగలుగుతావు. ఇక రెండవ సమస్య ఏమిటంటే నీ పిల్లల గురించి. బాబా, నా పిల్లలు నాలాగా కష్టాలు పడకూడదు, వాళ్ళకి కష్టం అంటే ఏంటో తెలియకుండా పెంచాలని తల్లి మనసు అయినా నువ్వు కోరుకోవడంలో ఎలాంటి తప్పు లేదమ్మా. కానీ తల్లి మనసు ఆలోచించినట్టుగా బిడ్డకి కష్టం తెలియకుండా పెంచితే రేపటి రోజున వాళ్ళకి ఏదైనా సమస్య ఎదురైనప్పుడు దానిని ఎలా పరిష్కరించాలో, ఆ కష్టాన్ని ఎలా తట్టుకోవాలో అనేది వాళ్ళకి అర్థం కాకుండా పోతుంది. తల్లి మనసు, తల్లి ప్రేమ అస్సలు ఎవరూ కూడా పేరు పెట్టలేనిది. నీ తల్లి మనసు మంచిదే. నువ్వు నీ పిల్లలకి అడిగిన వెంటనే నీకు ఎంత కష్టమైనా సరే ఆ వస్తువు నువ్వు వారి దగ్గరికి తీసుకొచ్చి చేర్చి ఇస్తున్నావు. కానీ ఆ వస్తువు వెనుక నీ కష్టం ఎంత ఉంది అనేది నీకు మాత్రమే తెలుస్తుంది. నీ పిల్లలకి తెలియకుండా పెంచుతున్నావు, అది కరెక్ట్ కాదు. ఈ సంవత్సరం నుంచైనా నువ్వు నీ పిల్లలకి కష్టం అంటే ఏంటి, సుఖం అంటే ఏంటి ప్రతిదీ కూడా దగ్గరుండి నేర్పించు. నువ్వు నేర్పించినప్పుడు వాళ్ళు అర్థం చేసుకుని పెరిగితే రేపొద్దున వారి జీవితంలో ఎదురయ్యే సమస్యల్ని, కష్టాల్ని, బాధల్ని, సంతోషాన్ని ఎలా స్వీకరించాలో, వాటిని ఎలా పరిష్కరించుకోవాలో, సంతోషాలు వచ్చినప్పుడు వాటిని ఎలా ఆనందించాలో నేర్చుకుంటారు. అలా కాకుండా అన్నీ కూడా దగ్గరికి వచ్చేస్తూ ఉంటే వాళ్ళకి ఏ వస్తువు విలువ తెలీదు. అలాగే ప్రేమలో అనుబంధాల విలువ కూడా తెలీదు, కష్టం విలువ తెలియకుండా పోతుంది. ఇవన్నీ తెలియనప్పుడు ఎలా ఆనందంగా ఉండగలుగుతారో చెప్పు. ఇవన్నీ తెలిసినప్పుడే కదా ఆనందంగా ఉండేది. కాబట్టి నువ్వు దగ్గర ఉండి ఒక వస్తువు కావాలి అంటే దానికోసం నువ్వు పడుతున్న కష్టాన్ని వాళ్ళకి విడమర్చి చెప్పేలా చూడు. ఒక వస్తువు వాళ్ళు కావాలి అని కోరుకుంటే దానికి తగ్గ పని వాళ్ళు కూడా చెయ్యాలి అని చెప్పు. అంటే నువ్వు పరీక్షల్లో ఇంత మార్కులు తెచ్చుకుంటే నీకు ఆ వస్తువు దక్కుతుందని, లేదా నువ్వు ఇంట్లో ఈ పని, చిన్న చిన్న పనులే ఇంట్లో పనులు, ఈ పని పూర్తి చేస్తే నీకు ఆ వస్తువు దక్కుతుంది అన్న కండిషన్ని పెట్టు. అప్పుడే వాళ్ళకి పని విలువ తెలుస్తుంది, కష్టం విలువ తెలుస్తుంది. ఇక మూడో సమస్యగా నువ్వు పడుతున్న బాధ ఏంటి అంటే ఆరోగ్య సమస్య గురించి. నువ్వు చిన్న చిన్న అనారోగ్య సమస్యలకే భయపడిపోయి రేపు నా పిల్లల పరిస్థితి ఏంటి, నా కుటుంబం పరిస్థితి ఏంటి, రోడ్డు పాలు అయిపోతారు, వీళ్ళంతా అనాథలైపోతారు, వీళ్ళని ఎవరు చూసుకుంటారు, అయ్యో నేను వారికి ఏదీ సరిగ్గా చేసి పెట్టలేదే అని చెప్పి భయపడిపోతూ వారిని కూడా భయపెడుతూ ఉన్నావు, బాధపడుతూ ఉన్నావు. బాధకి, మానసిక బాధకి మించిన అనారోగ్యం అంటూ వేరే ఏదీ ఉండదమ్మా. నీకున్నవి చాలా చిన్న చిన్న అనారోగ్య సమస్యలు మాత్రమే. అవి కూడా ఈ కొత్త సంవత్సరం అన్నీ కూడా తుడిచిపెట్టుకుపోతాయి. కానీ మానసికంగా నువ్వు పడుతున్న బాధ నుంచి నువ్వే బయటికి రావాలి. నువ్వు బాధపడుతూ నీ ఇంట్లో వారందరినీ కూడా నువ్వు బాధ పెడుతూ ఉన్నావు. ఇది ఎంతవరకు సమంజసం చెప్పు? నువ్వు ఒక చిన్న జ్వరం వచ్చినా, దగ్గొచ్చినా, జలుబు వచ్చినా, వేరే కడుపు నొప్పి వచ్చినా సరే అదయ్యి ఉండొచ్చేమో, ఇదయ్యి ఉండొచ్చేమో అని చెప్పి భయపడుతూ బాధపడుతూ ఇంట్లోనే కూర్చుంటున్నావు. అలా కాకుండా వెంటనే వెళ్ళి డాక్టర్ని సంప్రదించి దానికి తగ్గ మందులు వాడితే 2 రోజుల్లో తగ్గిపోయే జ్వరాన్ని నువ్వు వారం పాటు అలాగే అంటిపెట్టుకొని ఉంటున్నావు. దీనిలో తప్పెవరిది చెప్పు? నువ్వు స్వయంగా నీ ఆరోగ్యాన్ని ఇబ్బందుల పాలు చేస్తూ ఉన్నావు. అలా కాకుండా ఇక నుంచైనా జాగ్రత్తగా మసులుకో. మనసులో ఎలాంటి భయాలు, ఆందోళనలు లేకుండా సంతోషంగా ఉండడానికి ప్రయత్నించు. అదే నీకు, నీ కుటుంబానికి చాలా మంచిది. 1000 ఏనుగుల బలాన్ని ఇస్తుంది. ఇకపోతే నాలుగో సమస్యగా నువ్వు అనుకుంటున్నది సొంత ఇంటి కల. ఎన్ని సంవత్సరాలుగా అద్దె ఇంట్లో ఉంటున్నాను బాబా, వారికి కోపం వచ్చినా లేదా అవసరం వచ్చినా ఏది వచ్చినా సరే వచ్చి అద్దెకున్న వాళ్ళ మీదే వాళ్ళ ప్రతాపాన్ని చూపిస్తారు ఇంటి గల వాళ్ళు. కాబట్టి నాకు సొంత ఇంటి కల నెరవేరే అవకాశమే లేదా బాబా అని నువ్వు వేడుకోవడం నాకు తెలుసమ్మా. ఈ 2025 సంవత్సరం నీ సొంత ఇంటి కల నెరవేరే మంచి సంవత్సరం. ఈ సంవత్సరం ఖచ్చితంగా నువ్వు సొంత ఇల్లు కొనుక్కోగలుగుతావు. నువ్వు అనుకున్న విధంగా కాకుండా ఇంకా కొంచెం మంచి స్థాయిలోనే ఇంటిని కొనగలుగుతావు. దానికోసం ఇన్ని సంవత్సరాలు నువ్వు పడిన కష్టం ఏది కూడా వృధాగా పోదు. కాబట్టి ఈ సంవత్సరం నువ్వు కొత్త ఇంట్లోనే ఉండబోతున్నావు. 2025 సంవత్సరం నీకు అన్ని విధాలుగా కూడా మంచిని తెచ్చిపెట్టే సంవత్సరం. అన్ని విధాలుగా కూడా నీకు మంచినే చేస్తుంది. కానీ నువ్వు ఈ సంవత్సరం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎవరు నీవారో ఎవరు నీవారు కాదో గుర్తించి వారికి దూరంగా ఉండడం నేర్చుకో. అలా అలవాటు చేసుకున్నప్పుడు మాత్రమే వీటన్నిటినీ కూడా నువ్వు సాధించుకోగలుగుతావు. నువ్వు చేస్తున్న పని మీద నిజాయితీని చూపిస్తావు. నువ్వు కష్టపడతావు, సమయాన్ని వెచ్చిస్తావు, చాలా నిజాయితీగా నీ పనిని నువ్వు చేసుకుంటూ పోతావు. ఇది అందరికీ ఉండదు. ఈ అలవాటుని ఎవరైతే చేసుకుంటారో వారు ఖచ్చితంగా జీవితంలో అభివృద్ధిని సాధిస్తారు. నువ్వు ఈ 2025 సంవత్సరంలో అందుకోబోతున్న విజయాలు అన్నీ కూడా ఇన్ని సంవత్సరాల నీ కష్టాల ఫలితం. ఇన్ని సంవత్సరాలుగా నువ్వు నీ చెడు కర్మని అనుభవిస్తే ఇక వచ్చే కొత్త సంవత్సరం నీ మంచి కర్మని అనుభవించబోతున్నావు. కాబట్టి ఈ మంచి కాలాన్ని మనస్ఫూర్తిగా అనుభవిస్తూ సంతోషంగా జీవించమ్మా. ఇంతకు మించిన అదృష్టం నీకు మరెక్కడా కూడా దొరకదు. ఈ సంవత్సరం నీకు అంతా మంచి జరగబోతుంది. ఇన్ని సంవత్సరాలు నువ్వు పడిన కష్టానికి ప్రతిఫలాన్ని నువ్వు ఇప్పుడు అనుభవించబోతున్నావు. కాబట్టి అస్సలు ఆలస్యం చేయకుండా ఈ క్షణం నుండే సంతోషంగా ఉండడం మొదలుపెట్టు. ఈ బాబా ఎప్పుడూ కూడా నీ చేయి పట్టుకునే ఉంటాడు. ఈ బాబా ఏ క్షణం కూడా నిన్ను వదిలి వెళ్ళడు. ఈ బాబా మీద నమ్మకంతో ముందడుగు వేయమ్మా అని చెప్పి బాబా గారు చెప్తున్నారండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో మీ జీవితంలో జరిగిన అద్భుతాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.